వివేకానంద రెడ్డి గారి హత్య కేసు రీఇన్వెస్టిగేట్ చేయాలి అని, అది నేను అనుకున్న కోణంలో జరగాలి అని సునీత గారు హైదరాబాద్ నాంపల్లిలోని సిబిఐ కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద వాదనలన్నీ ముగించినటువంటి కోర్టు ఈ నెల ఆరవ తేదీన, తర్వాత తీర్పు పదవ తేదీన ప్రకటిస్తామన్నారు. అండ్ సునీత గారి తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. అండ్ ఈ తీర్పు రిజర్వ్లో ఉంచి రాత్రి ప్రకటించారు. రాత్రి ప్రకటిస్తారు అనే కంటే ముందే గంటకు, అర్ధ గంటకు, పది నిమిషాలకి తెలుగుదేశం పార్టీ మీడియాలో హెడ్డింగ్లు, మరో గంటలో రాబోతున్న వివేకానంద రెడ్డి హత్య కేసులో తీర్పు, మరో అర్ధ గంటలో రాబోతున్న తీర్పు, మరో పది నిమిషాల్లో రాబోతున్న తీర్పు, మరో నిమిషంలో రాబోతున్న తీర్పు, ఈ విధంగా బ్రేకింగ్లు పెట్టారు రాత్రి. ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు అంతగానం అని. ఇప్పుడు సునీత గారి కోణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని ఇందులో విచారించాలన్నది ప్రధానంగా ఆమె పాయింట్. దాంతోపాటు మరోసారి అవినాష్ రెడ్డి గారిని మరికొన్ని కోణాల్లో విచారించాలి అని ఇవన్నీ ఆమె పిటిషన్లో ఇవన్నీ మెన్షన్ చేశారు కూడా. ఇలా చాలా అంటే ఏ కోణంలో విచారించాలన్న పాయింట్స్ అన్నీ మెన్షన్ చేసి తాను వేసినటువంటి పిటిషన్. బట్ ఫైనల్గా సిబిఐ సారీ సిబిఐ కోర్టు తీర్పు అయితే ఇచ్చింది. ఆ తీర్పు సునీత గారికి నిజంగానే షాకింగ్గానే చెప్పొచ్చాము. తదుపరి ఎన్నికల వరకు ఈ కేసును డ్రాగ్ చేయాలి అని ఆమె పొలిటికల్ కోణంలోనే ఆలోచిస్తున్నారు, పొలిటికల్గా మా ప్రత్యర్థులతో డ్యామేజ్ అయ్యారు అని ఇందులో అవినాష్ రెడ్డి గారి తరపు వాళ్ళ న్యాయవాదులు కూడా ఈ కోర్టులో విచారణ సందర్భంగా వాదనలు వినిపించారు. అయితే బహుశా సిబిఐ కోర్టు దేన్ని దేన్ని పరిగణలోకి తీసుకున్నారో తెలియదు కానీ ఫైనల్గా ఇచ్చిన తీర్పు ఏంటి? జస్ట్ ఇప్పుడు ఇందులో ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్ వాళ్ళ సోదరుడు ఉన్నాడట, వాళ్ళ సోదరుడి ఫోన్ కాలు అండ్ ఇందులో ఏడవ నిందితుడిగా ఉన్న భాస్కర్ రెడ్డి గారి సోదరుడి కుమారుడు అర్జున్ రెడ్డి. సో వాళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్ రికార్డింగ్స్ ఫోన్ కాల్స్కి సంబంధించి ఆ కాల్ రికార్డింగ్ డేటా ఆధారంగా విచారణ చేయాలి. ఆ ఒక్క కోణంలోనే ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ వాళ్ళ సోదరుడు, ఏ సెవెన్గా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి వాళ్ళ సోదరుని కుమారుడు, వాళ్ళిద్దరికీ మధ్య ఫోన్ సంభాషణ ఏమైనా జరిగిందా, జరిగితే ఎందుకు జరిగింది, ఏంటి అన్న కోణంలో మాత్రమే విచారణ చేయండి. అది కూడా ఒక నెల రోజుల్లోపే విచారణ ముగించాలి. సిబిఐ దీని మీద ఒక అదనపు ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి.
నెల రోజులే టైం పెట్టినట్లుగా అయితే సమాచారం. అది కూడా మిగిలిన విషయాలు ఏవి కాదు కానీ ఇంతవరకే పరిమితం అవ్వాలి అని. బహుశా ఈ లైన్ మీదనే సిబిఐ విచారణ చేసి నెల రోజులు అదనపు ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు. ఆ తర్వాత దీని మీద మళ్ళీ ఇంకేమైనా కనుక అప్పర్ కోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేస్తారు, లేకుంటే దీన్ని ఇంకేమైనా కనుక వచ్చే ఎన్నికల నాటి వరకు డ్రాగ్ చేసే విధంగా ఇంకేమైనా లీగల్ ఒపీనియన్స్, ఇంకేమైనా పొలిటికల్ దారులు ఏమైనా ఉంటే వెతుకుతారు. ఇవన్నీ మనకు తెలియదు. ఇప్పటి వరకు సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పు మాత్రం నెల రోజుల్లోపే అదనపు ఛార్జ్షీట్ వేయాలి. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఫోన్ డిస్కషన్ ఏమైనా జరిగితే ఏం జరిగింది ఏంటి, ఆ కాల్ రికార్డింగ్స్ ఏంటివి, దాని మీద మాత్రమే విచారణ చేయండి అన్నది ప్రస్తుతానికైతే ఏసీబీ సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు. సో సునీత గారు చాలా ఎక్కువ ఆశించారు, బట్ అందులో ఏ విషయాన్ని కూడా విచారణ అవసరం లేదు అని చెప్పి సిబిఐ కోర్టు అయితే నిర్ధారించింది. ఈ ఒక్క అంశానికే పరిమితమై నెల రోజుల్లో ముగించమని చెప్పారు.